అందరికీ నమస్తే, welcome to KSS Telugu Times. నేను మీ వంశీకృష్ణ. జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్లుగా నెల్లూరు జిల్లాలో రాజకీయ పరిణామాలు ఏమో అంత ఆషామాషిగా ఏం లేవు. ఈసారి 2024 ఎలక్షన్లో జరగబోయేటటువంటి పరిణామాలు చాలా వ్యూహాత్మకంగా మారిపోతున్నాయి. రోజు రోజుకి కొన్ని కొత్త కోణాలు తెర మీదకు వస్తూ ఉన్నాయి. అదే పరిధిలో నెల్లూరులో రాజకీయ పరిణామాలు అయితే రోజు రోజుకి ఉత్కంఠతను రేపుతున్నాయి. రోజుకు ఒక పరిణామం అయితే చోటు చేసుకుంటూ ఉంది. ఈ దిశగా నెల్లూరు జిల్లాలో ఎప్పుడైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఖరారు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, తాను కోరిన విధంగా, వేమిరెడ్డి గారు కోరిన విధంగా ఆ ఎమ్మెల్యే అభ్యర్థులను జగన్మోహన్ రెడ్డి గారు ఖరారు చేయకపోవడంతో వేమిరెడ్డి గారు ఏం చేశారంటే టీడీపీలోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారని తెలుస్తూ ఉందన్నమాట. టీడీలో తెలుస్తూ ఉండటం కాదు, టీడీపీలోకి వెళ్ళిపోయినట్లే. తాజాగా Chandrababu నాయుడుతో కూడా భేటీ అయినట్లుగా సమాచారం ఉంది. దీంతో నెల్లూరులో సీఎం జగన్ ప్లాన్ బి అమలుకు సిద్ధమైనట్లుగా అయితే తెలుస్తూ ఉంది. నెల్లూరు జిల్లా తొలి నుంచి కూడా, ఫస్ట్ నుంచి కూడా వైసీపీకి కంచుకోటగా ఉంది. నెల్లూరు జిల్లా ఫస్ట్ నుంచి కూడా వైసీపీకి కంచుకోట అనమాట. అలాంటి నెల్లూరు జిల్లా 2019 ఎన్నికల్లో జిల్లాలో వైసీపీ క్లీన్ స్వీప్ చేసి గెలిచిందనమాట. కొద్ది నెలల క్రితం పార్టీకి చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ జిల్లాలో ఎన్నికల్లో టీడీపీకి మద్దతుగా నిలిచారు. ఆ ముగ్గురి పైన వైసీపీ పార్టీ అయితే వేటేసేసింది, అంటే తప్పించేసింది, వాళ్ళ వాళ్ళ పదవుల నుంచి అయితే తప్పించేసింది. ఇప్పుడు ఎన్నికల సమయంలో పార్టీలో అనూహ్య పరిణామాలు అయితే చోటు చేసుకుంటూ ఉన్నాయి. ప్రస్తుత నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పార్టీ ఏం చేస్తుందంటే రంగంలోకి దించుతుంది. నెల్లూరు రూరల్కి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అనమాట. ఇదే సమయంలో రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తుంది. తాను ఎంపీగా పోటీ చేయాలంటే నెల్లూరు సిటీ, ఉదయగిరి, కావలి అభ్యర్థులను మార్పు చేయాలని వేమిరెడ్డి గారు కోరటం అయితే జరిగింది. కోరిన తర్వాత ఎమ్మెల్యే అనిల్ కుమార్ను నర్సాపేట ఎంపీగా ప్రకటించారు. ఆ స్థానంలో డిప్యూటీ మేయర్ ఎండి ఖలీల్ను ప్రకటించారు. దీనిపైన వేమిరెడ్డి మనస్తాపానికి గురవటం జరిగింది. ఖలీల్కి వేమిరెడ్డి గారికి కొంచెం చిన్నపాటి మనస్పర్ధలు అయితే ఉన్నాయన్నట్లుగా తెలుస్తూ ఉందన్నమాట. అందుకోసం అని చెప్పి తను ఎవరినైతే ప్రకటించమన్నారో ఆ అభ్యర్థిని కాకుండా ఖలీల్ని ప్రకటించేసరికి వేమిరెడ్డి గారు కొంచెం అయితే మనస్తాపానికి అయితే గురైనట్లుగా తెలుస్తుంది.
పార్టీని వీడాలని ఈ దిశగానే తాను అనుకున్నట్లుగా తాను అనుకున్న వాళ్ళని అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రకటించకపోవడంతో తాను ఈ పార్టీలో ఇక మనుగడ కొనసాగించడం కష్టమని ఫీల్ అయినట్లున్నారు. పాపం బయటికి వెళ్ళిపోయారు. నెల్లూరు సిటీ సీటును తన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతికి ఇవ్వాలని ప్రభాకర్ రెడ్డి కోరుతున్నారు. పార్టీ నుంచి ఈ మేరకు సానుకూల నిర్ణయం రాకపోవడంతో తాజాగా tdp అధినేత chandrababu naiduతో అయితే వేమిరెడ్డి గారు భేటీ అయినట్లుగా తెలుస్తుంది. కొద్ది రోజులుగా వేమిరెడ్డి పార్టీ నేతలతో అందుబాటులో లేరు. వేమిరెడ్డి సతీమణి ప్రశాంతి ప్రస్తుతం టీటీడీ బోర్డు సభ్యురాలుగా ఉన్నారు. వైసీపీ సీటు నిరాకరించిన ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డితో సమావేశమైన వేమిరెడ్డి ఆ తర్వాత chandrababuను కలిసినట్లుగా సమాచారం. ఇదే సమయంలో ఆదాలతోనూ ఈ ఇద్దరు టచ్లోకి వచ్చారని చెబుతున్నారు. దీంతో జిల్లా పార్టీ అధ్యక్ష పదవికి వేమిరెడ్డి రాజీనామా చేయనున్నట్లు తెలుస్తుంది. ఆదాల ఇప్పటికే తాను వైసీపీ వేయటం లేదని స్పష్టత ఇచ్చారు. గతంలో వేమిరెడ్డి సైతం తాను వైసీపీ నుంచే ఎంపీగా పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడు chandrababuతో భేటీ అయిన పార్టీ మార్పు ఖాయమనే ప్రచారం మొదలైంది. ఆయన ఎప్పుడైతే chandrababu naidu గారిని కలిశారో తెలిసిపోద్ది కదా, ప్రతిపక్ష నాయకుడిని ఎవరైనా కలిశారు అంటే ఆ పార్టీలో చేరతారు అనే వదంతులు వాదనలు అయితే వస్తాయి కాబట్టి అదే విధంగా వచ్చినాయి అనమాట. నెల్లూరులో చోటు చేసుకున్న పరిణామాలపై జగన్ తాజాగా ముఖ్య నేతలతో అయితే చర్చించడం జరిగింది. వేమిరెడ్డి నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు. వేమిరెడ్డి పార్టీ మారడం ఖాయమైతే ప్రత్యామ్నాయంగా అభ్యర్థి ఎవరనే దానిపైన ఇప్పటికే ఒక అంచనాకు వచ్చినట్లుగా తెలుస్తోంది. నెల్లూరు ఎంపీ స్థానంలో వైసీపీకి అనుగుణంగా ఉన్నట్లు సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. వేమిరెడ్డి పార్టీ వీడితే ఆయన స్థానంలో ప్రస్తుత ఆత్మకూరు ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డితో పాటుగా మరో ప్రముఖ వ్యాపారవేత్త పోటీకి దిగే అవకాశం అయితే ఉంది. ఇదే సమయంలో ఆత్మకూరు నుంచి మేకపాటి కుటుంబం నుంచి మహిళ పోటీ చేస్తారని చెబుతున్నారు. ఆమె ఎవరు ఏంటనే పేర్లు అయితే ప్రస్తుతానికి బయటికి రాలేదు. వచ్చే వారం నెల్లూరు జిల్లా నేతలతో సీఎం జగన్ సమావేశం కావాలని నిర్ణయించుకున్నారు. దీంతో ఎన్నికల వేళ జిల్లా రాజకీయం అయితే చాలా ఆసక్తిగా మారబోతుంది. చూద్దాం నెక్స్ట్ వేమిరెడ్డి గారు తీసుకునే చర్య ఏంటి, దానిపైన జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ బి ఏ విధంగా సక్సెస్ అవుతుందో వేచి చూద్దాం. Thank you. జై హింద్.